Jai Swaraj. Jai Swaraj Party సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి ఆర్ఎస్జే థామస్ గారు, అదేవిధంగా జై స్వరాజ్ పార్టీ కార్మిక వింగు అధ్యక్షులు గోల్కొండ రత్నం గారు కలిసి ఈరోజు మేము మాట్లాడేది ఏంటంటే, Jai Swaraj Party సికింద్రాబాద్ పార్లమెంటు అభ్యర్థిగా ఆర్ఎస్జే థామస్ గారి అభ్యర్థిత్వం ఈరోజు ఖరారైంది. వారికి పెన్ను గుర్తు, పెన్ను నిబ్బు విత్ 7 రేస్ గుర్తు అలాట్ అయింది. ఆర్ఎస్జే థామస్ గారు గత 35 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అదేవిధంగా భారతదేశంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారు రాష్ట్రంలో అనాథలకి, పేదలకి లేదా రకరకాల బాధితులకి అండగా ఉంటూ ఈ రాష్ట్రంలో అనేక ఎన్జిఓల సహకారంతో సేవలు చేస్తున్నారు. అదేవిధంగా జర్నలిస్ట్గా తన సేవలు కూడా ఈ రాష్ట్రంలో 30 సంవత్సరాలుగా చేశారు. రాష్ట్రమే కాదు, భారతదేశంతో పాటు ఇతర దేశాల్లో కూడా తన సర్వీసులు వినియోగించుకున్నారు. కాబట్టి సికింద్రాబాద్ ఒక గొప్ప నియోజకవర్గం. ఇక్కడ అన్ని రకాల వర్గాల ప్రజలు సికింద్రాబాద్ నియోజకవర్గంలో రాష్ట్రంలోని ఉన్నటువంటి అన్ని జిల్లాలతో పాటు, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలతో పాటు ఇతర దేశ ప్రజలు కూడా ఇక్కడ స్థానికులుగా ఉన్నటువంటి సందర్భం సికింద్రాబాద్ నియోజకవర్గం. కాబట్టి కుల, మత, వర్గ, లింగ భేదం లేకుండా అందరూ ఒక కొత్త కాన్సెప్ట్తో ముందుకు వస్తున్నటువంటి, సమాజానికి సర్వీస్ చేయాలి, మరింతగా సర్వీస్ చేయాలనే లక్ష్యంతో వస్తున్నటువంటి మన ఆర్ఎస్జే థామస్ గారిని ఎన్నికల గుర్తు పెన్ను గుర్తుపై ఓటు వేసి అత్యధికంగా గెలిపించాలని మేము కోరుతున్నాం. జై స్వరాజ్!
జై స్వరాజ్!
జై స్వరాజ్!
జై స్వరాజ్!